గోదావరి జలాలు సముద్రంలో కలిసే సుందర పర్యాటక ప్రాంతం. దట్టమైన మడ అడవులున్న వన్యప్రాణి సంరక్షణ కేంద్రం. విభిన్న జీవరాశులకు అలవాలమైన రక్షిత ప్రాంతం కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం కోరింగి అభయారణ్యం. ఇక్కడ చుట్టేస్తున్న కాలుష్యం జీవరాశులతో పాటు పర్యావరణానికి ముప్పు తెస్తోంది. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో ఈ ప్రాంత సంరక్షణపై నీలినీడలు కమ్ముకున్నాయి. ఎకో టూరిజానికి కేంద్ర బిందువైన కోరింగ పరిరక్షణకు అధికార యంత్రాంగం సమష్టిగా కృషి చేయాల్సిన అవసరం ఏర్పడింది.
కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలంలో రెండు వందల ముప్పై ఐదు పాయింట్ ఏడు చదరపు కిలోమీటర్లలో విస్తరించిన కోరింగ అభయారణ్యాన్ని రక్షిత అటవీ ప్రాంతంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. గోదావరి సముద్రంలో పాయలుగా కలిసే చోట దట్టమైన మడ అడవులు కనువిందు చేసే ప్రాంతం కోరింగ. నూట ఎనిమిది రకాల పక్షిజాతులు, ఆరు వందల రకాల మత్స్యజాతులు, వందల కొద్దీ సముద్ర తాబేళ్లు, నీటి పిల్లులు, విభిన్న జీవరాశులకు ఆలవాలమైన మడవనాల సంరక్షణలో నిర్లక్ష్యం కొనసాగుతోంది. కోరింగ అభయారణ్యాన్ని కాలుష్యం కమ్మేస్తోంది. గోదావరి జలాలు సముద్రంలో కలిసే ప్రాంతంలోకి రొయ్యల శుద్ధి పరిశ్రమలు, నివాసాలు, వాణిజ్య పారిశ్రామిక వ్యర్థ జలాలు చొరబడుతుండడం సమస్యగా మారింది. తాళ్లరేవు మండలంలో ఐదు వేల ఎకరాలకు పైగా ఆక్వాసాగు ఉంటే అనధికారిక వ్యవహారమే ఎక్కువ. రొయ్యల శుద్ధి పరిశ్రమలది ఇదే పందా. వ్యర్థాలు, వ్యర్థ జలాలు నిబంధనల ప్రకారం శుద్ధి చేసి బయటకు వదలాల్సి ఉన్నప్పటికీ ఈ ప్రక్రియ సవ్యంగా సాగడం లేదు. నివాస, వాణిజ్య, పారిశ్రామిక వ్యర్థాలు రక్షిత కోరింగ ప్రాంతంలో సముద్రంలో కలుస్తుండడం సమస్యగా మారింది. కోరింగ పంచాయతీ సీతారాంపురం వద్ద మురుగు కాల్వల నుంచి వ్యర్థాలు, టన్నుల కొద్దీ ప్లాస్టిక్ ఆత్రేయ గోదావరిలో కలుస్తున్నాయి. ఈ జలాలు కోరింగ వంతెన మట్లపాలెం మీదుగా సముద్రంలో అభయారణ్యం వద్ద కలుస్తుండడం సమస్యగా మారింది. రామచంద్రాపురం నియోజకవర్గం వైపు నుంచి వచ్చే తుల్యభాగా, టేకి మురుగు జలాలు సైతం ఇదే ప్రాంతంలో కలుస్తున్నాయి. ఇక్కడి పరిస్థితిని గతంలో కాగ్ ఆక్షేపించినా మార్పు రాలేదని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
పైన ఉన్నటువంటి కాలువ ఏదైతే ఉన్నదో ఈ కాలువ ఒక పక్కన ఎస్సీపేట నుంచి నీళ్లు దిగితే, రెండోది ఈ రొయ్యల కంపెనీలకు సంబంధించి కూడా ఈ నీళ్ళని కూడా దీంట్లో పెట్టేస్తున్నారు. పెట్టేయడం వల్ల వ్యర్థాలు బాగా పేరుకుపోయి కుళ్ళు కొంపు వచ్చేస్తా ఉన్నది. పది సంవత్సరాల నుంచి అధికారులకు చెప్తా ఉన్నాం, నెమ్మెత్తి నెమ్మకి నీరేసినట్టుగా చూస్తూ ఉన్నారు. అందుచేత ఖచ్చితంగా ఈ వ్యర్థాలన్నీ పోవాలంటే ప్రభుత్వం జిల్లా స్థాయి అధికారులు లేదా మండల స్థాయి అధికారులు ఖచ్చితంగా పట్టించుకుని ఇదంతా కూడా చెయ్యాలి. ఒక పక్కనేమో ప్రభుత్వం స్వచ్ఛ భారత్ అని ఇవన్నీ పెడతా ఉన్నారు. కానీ ఇక్కడ దోమలతోటి మొత్తం మురుగు పోయినటువంటి దోమలు కూడా, డెంగ్యూ దోమలు కానీ మలేరియా దోమలు కానీ దీంట్లోనే పుచ్చిపోయి గ్రామాల మీద పడి శుభ్రంగా కుట్టేస్తున్నటువంటి పరిస్థితి, అందులో రోగాల బారిన పడుతున్నటువంటి పరిస్థితి. ఇన్ని పరిస్థితుల మధ్య ఖచ్చితంగా ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరించకపోవడం వల్ల ఈ నష్టాలన్నీ జరుగుతూ ఉన్నాయి.
ఈ డ్రైనేజీ తీసేవాళ్ళు ఎప్పుడో నెలకో పలకో వస్తున్నారు. మరి మాకు దానివల్ల పందులు కూడా ఉండి డ్రైనేజీ గత్తరలు చేసి పాడేస్తున్నాయి. దానివల్ల మాకు పిల్లలకి పెద్దోళ్ళకి రోగాలు వస్తున్నాయి. మాకు ఈ డ్రైనేజీ కడకంటా కట్టేసేసి ఆ డ్రైనేజీ ప్రతి ఒక్కరోజు క్లీన్ చేయాలని మేము అడుగుతున్నాం.
గత ప్రభుత్వంలో ఐదేళ్లు ఇష్టారీతిన మడవనాల్లో నాటుసారా స్థావరాలు ఏర్పడ్డాయి. నాటుసారా బట్టీలతో వనాల విధ్వంసంతో పాటు వన్యప్రాణులకు ముప్పు వాటిల్లుతోంది. గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో మడకు ముప్పు వాటిల్లింది. రెండు వేల ఇరవై రెండులోనే ఏకంగా వెయ్యి నలభై లీటర్ల నాటుసారా, పంతొమ్మిది వేల ఆరు వందల లీటర్ల బెల్లం ఓటా ఇక్కడ పట్టుబడింది. ఇటీవల దాడుల్లో పడవ వదిలేసి నాటుసారా ముఠా పరారవ్వడం చర్చనీయాంశమైంది. కోరింగ అభయారణ్యం పరిరక్షణకు జోనల్ మాస్టర్ ప్లాన్ తయారీకి కసరత్తు సాగుతోంది. మడవనాలు, వన్యప్రాణుల సంరక్షణ దిశగా అటవీ శాఖ, ఇతర కీలక శాఖలు దృష్టి సారించాల్సి ఉంది.
ఇది ఇలా ఇక్కడ వరకు వెళ్ళిపోయి గోదావరిలో కలుస్తుంది అనేది ఇక్కడ నుంచి సరిగ్గా లేదు అసలు. ఇక్కడ వరకు వేసారు, ఇక్కడ నుంచి కూడా మిగిలింది కూడా కంప్లీట్ చేసేస్తే అది అలా వెళ్ళిపోతుంది. డ్రైనేజ్ అలా వెళ్ళిపోతుంటే మాకు ఏ ప్రాబ్లం ఉండదు. సరిగ్గా చేయట్లేదు. గవర్నమెంట్ వాళ్ళు కూడా ఎన్నోసార్లు చెప్పారు, చేస్తానన్నారు, కానీ అది కంప్లీట్ చేయట్లేదు. అది చేయవలసిందిగా మేము కోరుచున్నాము.
నీళ్లు డ్రైన్లో వదిలేసి వదలడం వల్ల ఆ నీరు కలుషితం అయిపోయి అదే అదే నీరు వాటర్ కుళాయి పైపుల్లో కూడా వస్తుంది. ప్రజలకు అనారోగ్యం వల్ల వాంతులు, విరోచనాలు జరుగుతాయి. అంతేకాకుండా ఆక్వాకల్చర్ వాళ్ళు వాళ్ళు చేసిన ఆ నీరు, ఆ వేస్ట్ నీరు ఇది డ్రైన్లో వదిలేస్తున్నారు. ఆ వదలడం వల్ల ప్రజలకు నష్టం జరిగి వాటి ప్రజలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి వారిపై చర్య తీసుకుని, అంతేకాకుండా డ్రైన్పై అక్రమ కట్టడాలు కట్టారు, వాటిని తొలగించవలసిందిగా కోరుచు న్యాయం న్యాయం చేకూర్చమని కోరుచున్నాను.